Praise the lord. రాజ్యాలను పరిపాలకులను ఏర్పరచుకునే దేవుని నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. ఈనాటి ప్రవచన నెరవేర్పు రెండు వేల ఇరవైవ సంవత్సరం పన్నెండవ నెల ఇరవై తొమ్మిదవ తేదీన దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారి ద్వారా అగ్రరాజ్యం అమెరికా అత్యుత్సాహం ప్రదర్శించబోతున్నట్లు ప్రవచించిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి అమెరికా అధికారి అయిన ట్రంప్ గారు తీసుకునే నిర్ణయాల్లో దేవుని ఆత్మ సహాయం ఉండునట్లుగా, ప్రజలు నష్టాన్ని చూడకుండాన్నట్లుగా మనమందరం ప్రార్థిద్దాం. ప్రార్థించినట్లుగా ప్రభు ఆత్మ నడిపించునుగాక. ఆమేన్.
అమెరికా అగ్రరాజ్యం ప్రతి విషయంలో అత్యుత్సాహాన్ని, స్పీడ్ని ప్రదర్శించబోతా ఉంది. నిర్ణయాలు తీసుకునే విషయంలో స్పీడ్గా నిర్ణయాలు తీసుకునే విషయంలో ప్రతి విషయానికి అమెరికా అడుగులు వేయబోతా ఉంది. అమెరికా అగ్రరాజ్యం ప్రతి విషయంలో అత్యుత్సాహాన్ని, స్పీడ్ని ప్రదర్శించబోతా ఉంది.
ఇప్పటికే పలు సంచలన నిర్ణయాలు తీసుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా కేంద్ర విద్యాశాఖను రద్దు చేశారు. ఈ శాఖ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. దశాబ్దాల నాటి ప్రజల డిమాండ్ను తాను నెరవేర్చినట్లు ట్రంప్ తన నిర్ణయాన్ని సమర్థించుకున్నారు. ఈ చర్యను ప్రతిపక్ష డెమోక్రాట్లు తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే ఈ నిర్ణయానికి న్యాయపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశాలున్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇది వరకు ప్రకటించిన విధంగా విద్యాశాఖను మూసివేశారు. శ్వేత సౌధంలో పాఠశాల విద్యార్థులతో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ట్రంప్ ఆ తర్వాత విద్యాశాఖ మూసివేతకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. విద్యాశాఖ ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదని, ఆ శాఖ అధికారాలను రాష్ట్రాలకు తిరిగి అప్పగిస్తామని తెలిపారు.
వీసాలకు తాను వ్యక్తిగతంగా మద్దతిస్తానని ట్రంప్ ప్రకటించడంతో ఆయనపై మాగా ఉద్యమకారులు ఎందుకు మండిపడుతున్నారు? స్థానిక ఉద్యమకారులు ట్రంప్కు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారా?
H one B వీసాలిస్తే quality ఉన్నవారు ప్రపంచ నలుమూలల నుంచి అమెరికా వస్తారు. వెయిటర్స్ నుంచి వైన్ తయారు చేసేవారి వరకు నైపుణ్యం ఉన్నవారు రావాలి అంటే హెచ్ వన్ బి వీసా ఉండాల్సిందేనన్న ట్రంప్ పై మాగా ఉద్యమకారులు విరుచుకుపడ్డారు. అమెరికాలో వేలాది ఉగ్రవాదులున్నారని చెప్పుకొచ్చారు డొనాల్డ్ ట్రంప్. దేశంలోని డ్రగ్ కార్టెల్స్ ను విదేశీ ఉగ్ర సంస్థలుగా అభివర్ణించారు ట్రంప్. హౌతీ రెబెల్స్ ను కూడా తీవ్రవాది గ్రూపుగా ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాలో ప్రస్తుతం పదకొండు వేల మంది హంతకులు జీవిస్తున్నట్లు చెప్పారు. దాంట్లో నలభై ఎనిమిది శాతం మంది ఒకరికన్నా ఎక్కువ మందిని హతమార్చినట్లు చెప్పుకొచ్చారు. వివిధ దేశాల్లోని రౌడీ మూకలు ఇప్పుడు మరోవైపు ట్రంప్ తో స్నేహానికి మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అమెరికా వస్తువులపై సుంకాలు తగ్గించేందుకు సిద్ధమవుతోంది. న్యాయపరమైన వలసలకే తాము మద్దతిస్తామని విదేశాంగ మంత్రి జైశంకర్ చెప్పారు. సరైన పత్రాలు లేకుండా వలస వెళ్లే భారతీయులను చట్టబద్ధంగా తిరిగి స్వదేశానికి రప్పించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అక్రమ రవాణా, అక్రమ వలసలను తీవ్రంగా వ్యతిరేకిస్తామని భారత్ స్పష్టం చేసింది. పద్దెనిమిది వేల మంది అక్రమ వలసదారులు భారత్ రాబోతున్నారు.
అమెరికా అగ్రరాజ్యం ప్రతి విషయంలో అత్యుత్సాహాన్ని, స్పీడ్ని ప్రదర్శించబోతా ఉంది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. విద్యాశాఖ మూసివేత దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ శాఖ అధికారాలను రాష్ట్రాలకు తిరిగి ఇవ్వాలని ఆదేశించారు. అమెరికా చట్టసభల ఆమోదం లేకుండా ఎడ్యుకేషన్ సిస్టమ్ని షట్ డౌన్ చేయడం అంత ఈజీ కాదని నిపుణులు చెబుతున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రభుత్వంపై ఖర్చు భారాన్ని తగ్గించే పనిలో పడ్డారు. అందులో భాగంగా విద్యాశాఖలో భారీగా ఉద్యోగాల కోతలు పెడుతూనే ప్రస్తుతం దానిని మూసివేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఉత్తర్వులు త్వరలో జారీ చేసే అవకాశముందని అంతర్జాతీయ మీడియా చెబుతోంది. ఉదారవాద భావజాలంతో విద్యాశాఖ కలుషితమైందని భావిస్తున్న ట్రంప్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని షట్డౌన్ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది.
అమెరికాలోని భారతీయ విద్యార్థులకు మరిన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశాలున్నాయా? వర్క్ వీసా పేరుతో ఉన్న కొన్ని ఉద్యోగాలని తీసేస్తున్నారా? పాకెట్ మనీ కోసం రోజుకు గంట రెండు గంటలు పనిచేయడము తప్పేనా? వర్క్ వీసా లేకుండా క్యాంపస్ బయట అడుగు పెడితే అంతే సంగతులా? ఏ ఏ దేశాలు మన వారిని బాగా ఆదరిస్తున్నాయి?
అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక మధ్యతరగతి వారికి, వలస జీవులకు కష్టాలు రెట్టింపయ్యాయి. మన దేశం నుంచి అగ్రరాజ్యానికి వెళ్లి ఫస్ట్ సెమిస్టర్ పూర్తి చేశాక ఎక్కడో ఒక దగ్గర పనిచేసుకుని పాకెట్ మనీ సంపాదించుకోవటం ఆనవాయితీ. ఇండియన్స్ నిర్వహిస్తున్న కంపెనీల్లో పనిచేయటానికి ఆసక్తి చూపుతారు. క్యాంపస్ బయట పనిచేసైనా తల్లిదండ్రులకు భారం తగ్గించాలన్న సంకల్పంతో మన వారు ముందుకు కదులుతుంటారు. చాలా మందికి ఆర్థిక స్తోమత లేకున్నా అవకాశాలను వెతుక్కుంటూ అమెరికాలో కాలు మోపుతున్నారు. అలాంటి వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నాయి కంపెనీలు. ట్రంప్ దాడుల భయాన్ని తట్టుకోలేక వర్క్ వీసాలున్న వారిని మాత్రమే నియమించుకుంటున్నారు. సూపర్ మార్కెట్ల నుంచి పెట్రోల్ బంకుల వరకు ఇదే పరిస్థితి.
అమెరికా అగ్రరాజ్యం ప్రతి విషయంలో అత్యుత్సాహాన్ని, స్పీడ్ని ప్రదర్శించబోతా ఉంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండో దఫా పాలనలో అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఖర్చుల భారాన్ని తగ్గించుకునేందుకు తన ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని డోజ్ విభాగానికి మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. ఈ మేరకు ఓవల్ కార్యాలయంలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై తాజాగా ట్రంప్ సంతకం చేశారు. ఈ నిర్ణయంతో అమెరికా ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల కోతలు ఉండనున్నాయి. తద్వారా లక్ష కోట్ల డాలర్ల వరకు పొదుపు చేయొచ్చని ట్రంప్ భావిస్తున్నారు.
తొలి విడత పాలనలో ఏడు ముస్లిం దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి రాకుండా ట్రావెల్ బ్యాన్ విధించిన ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ దఫాలోనూ అలాంటి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈసారి నలభై మూడు దేశాలపై ఆంక్షలు విధించేందుకు ట్రంప్ యంత్రాంగం కసరత్తు చేస్తోందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ప్రస్తుతం ఈ ప్రతిపాదన ఇంకా చర్చల దశలో ఉందని, తుది జాబితా వచ్చేసరికి వాటిలో కొన్ని మార్పులు ఉండే అవకాశం ఉందని వెల్లడించింది. Pakistan, Iran, Syria, Myanmar, Afghanistan, Cuba, ఉత్తర కొరియా లాంటి దేశాలు నిషేధిత జాబితాలో ఉన్నాయని తెలిపింది.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా.